హలో అండి, ఇవాళ anganwadi పాలతో పన్నీర్ చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను. అది చాలామంది చూసి నెగిటివ్ కామెంట్స్ చేశారు. అంటే నేను ఈ పాలతో చేయలేదు, నార్మల్ పాలతో చేసి anganwadi పాలతో చేశాను అని చెప్తున్నారు. అసలు పన్నీర్ రా రావట్లేదు, విరిగిపోతూ ఉంది అని చాలామంది కామెంట్స్ చేశారనమాట. వాళ్ళకి ఆ డౌట్ రావడంలో తప్పులేదండి. ఎందుకంటే ఈ పాలతో నార్మల్గా పన్నీర్ చేస్తే అసలు పన్నీర్ అనేది విరిగిపోతూ ఉంటుంది నిజంగానే. కానీ నేను చేసే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకైతే నార్మల్గా బయట దొరికే పన్నీర్ లాగా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇంకొకరైతే లెమన్ జ్యూస్ వాడితే పన్నీర్ రావట్లేదు, వెనిగర్ వేస్తేనే వస్తుంది అని కామెంట్ చేశారనమాట. ఇంకొకరేమో రిక్వెస్ట్ చేశారు, ఎలా విరిగిపోతుంది అక్క ఏం చేయమంటారు అని కామెంట్ చేశారు. సో నేను వాళ్ళకి రిప్లై ఇచ్చాను, ఇంకొకసారి డీటెయిల్డ్గా వీడియో చేస్తాను అని చెప్పి. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. పన్నీర్ ఫుల్ వీడియో అయితే డీటెయిల్డ్గా లాంగ్ వీడియో చేశానండి. ఆ వీడియో ఈ షార్ట్ కింద లింక్ ఉంది కదా, అందులో ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ లింక్ క్లిక్ చేసి చూసేయండి. వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.